సైకిల్ వస్తే ఇది వస్తున్నానంటే టైర్ అంతా పగిలిపోయిందండి. ఈ అడవిలో బండి వదిలేస్తే మళ్ళీ బండి దాదాపు 1,40,000 పెట్టి కొనుక్కున్నాను, పోతా, అదొక భయం. ఒక 3 కిలోమీటర్లు తీసుకురాయంటే స్టార్ట్ చేయటం చేతకాల. ఈ ఒక్క చేతితోని మైక్ పట్టుకున్నట్టుగా దాన్ని స్టార్ట్ చేసి నువ్వు ఎక్కు నాయన, నేను ఆ ఆటోలో పాతినులో కూర్చొని వచ్చాను. గినుకొండ చేర్చారు. డాక్టర్ గారు అన్నారు, చెయ్యి పని చేయదండి, చెయ్యి ఇరిగిపోయిందన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయ్యా ఒక్క చెయ్యేగా, ఇంకొక చెయ్యి ఉంది కదా, కాళ్ళు బాగానే ఉన్నాయి కదా. ఇరిగిన రోజు శుక్రవారం అయితే ఆదివారం ఇలాగ మైకు తీసుకుని వాక్యం చెప్పాను. దేవుని స్తోత్రం. చెయ్యి ఆపరేషన్ చేపించుకుని వచ్చి, నా ప్రభువా నాకు ప్రాణము నువ్వు ఇచ్చావు కనుక నేను బతికున్నంత కాలం నీ కొరకు జీవిస్తానని చెప్పాను. ఎన్ని కాళ్ళు ఇరిగినా చేతులు ఇరిగినా నా ప్రాణం పోతున్న సమయంలో కూడా నిన్ను స్తుతించకుండా నేను ఉండలేను ప్రభువా. అంత 10 లక్షలు పెట్టి నన్ను బ్రతికించావు, ఊరకనే ఇచ్చావు 10 లక్షలు. నా యేసయ్య నన్ను బ్రతికించావు, నేను నీ కొరకు జీవిస్తానని. మరి ఇలాగుండి కూడా నిలబడి దేవుని వాక్యం చెబుతున్నాను. ఇలా ఉండి కూడా దైవ సేవకులు వస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా చేతనైన సహాయం చేస్తూ పంపించటానికి ప్రభు సహాయం చేస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని పంచుకోవాలని వచ్చాను. ఎందుకంటే మా అల్లుడు మరి కుమార్తె నిజముగా ఈ రోజు ఎలా ఉంది అంటే పరిస్థితి, చిన్న గడ్డ వచ్చినది నిర్లక్ష్యం మీరు చేస్తే అది క్యాన్సర్ గడ్డలుగా మారిపోతున్నాయి. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి, వైద్యుల దగ్గరికి వెళ్ళాలి. అండి చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు నీ కొరకు కన్నీరు కార్చే ఆత్మ అభిషేకం కలిగిన భక్తులు దైవ సేవకులు ఉన్నారు. వాళ్ళకు తెలియజేస్తే వారు నీ కొరకు కన్నీరు కారుస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజు నిజముగా మా అల్లుడిని మరి ఎంతో భయపడిపోయారు. వెనక దెబ్బ తగిలింది, అది ఎంతో ప్రమాదకరంగా ఉంటుందని ఎంతో వేదన పడ్డారు, బాధపడ్డారు. ఎక్స్రేకి వెళ్తే డాక్టర్ అన్నాడు, ఏమీ లేదు నాయన, మంచి ఆరోగ్యంగా ఉందన్నాడు చెప్పాడు. ఈ రోజు సంఘాన్ని దైవ సేవకులందరూ పిలిపించుకుని నీ కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసినారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజు ప్రభు నన్ను సజీవుడిగా ఉంచాడు గనక ఈ సాక్ష్యాన్ని మీతో పంచుకునే గొప్ప ధన్యత నాకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఆ గుడ్డివాడు ముఖ్య చేస్తున్నాడు. ఆ గుడ్డివాడిని ఒకసారి ముట్టగా శరీరానికి అయితే స్వస్థత వచ్చింది, కానీ అతనికి ఆత్మీయ మనసుకు స్వస్థత లేదు. అందుకే అతను ఏం చేస్తున్నాడు, కళ్ళతో చూస్తున్నాడు, కళ్ళు అయితే కనపడ్డాయి. కానీ చాలా మంది ఈ రోజు శరీరం స్వస్థత వస్తే చాలు అనుకుంటున్నారు. శరీర స్వస్థత కొరకే కాదు, నీకు స్వస్థత నీ మనసుకు రావాలి. నీ మనసుకు స్వస్థత రాకపోతే నిజంగా మనుషులు చెట్లు వలె ప్రవర్తిస్తారు, చెట్లు వలె నడుస్తున్నట్టు నీకు అవపడతారు. వరే వరే వరే, వీడికి స్వస్థత కొరకే.